Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక వ్యక్తి కొత్త ప్లాన్ వేస్తున్నారంట మీకు వెన్నుపోటు వేయడానికి. మీతో మాట్లాడాలి అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు మీకు తెలుసా? ఏం జరుగుతుంది ఫ్యూచర్లో అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. అలాగే విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీకోసం మీ చుట్టుపక్కల ఇంటి వాళ్ళు కొంతమంది చుట్టాల పేరు మీద వేరే వాళ్ళని ఇంటికి తీసుకొస్తున్నారంట. అంటే మీకు చూసే వాళ్ళందరికీ వాళ్ళ చుట్టాలుగా చెప్తున్నారంట. బట్ వాళ్ళు వేరే పని మీద వస్తున్నారు, మీ పని మీద వస్తున్నారు. ఎవరు ఎందుకు తీసుకొస్తున్నారు, ఎవరిని తీసుకొస్తున్నారు అండ్ వచ్చి వాళ్ళు ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. అండ్ ఏంజిల్ అయితే స్ట్రాంగ్ జడ్జిమెంట్ అని చెప్పారండి. అసలు ఎందుకు వచ్చారు అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ బ్యాక్ స్టాంప్ వేయడానికి ఒక ప్లాన్ చేశారంట మాట్లాడి. ఎవరు వాళ్ళు? మీ పరువు తీయడానికండి, మీకు డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట. ఎస్, మీరు చేస్తున్న పని నుంచి లేదా ఉంటున్న ప్లేస్ నుంచి వెంటనే మిమ్మల్ని పంపించేయాలి, ముందుకు వెళ్లకుండా వెనక్కి లాగాలి అని అనుకున్నారంటండి. మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా ఇప్పుడు వెనక్కి తిరిగి చూసేలా చేయాలి, ఇప్పుడు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని వెంటనే ఆపేలా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. అస్సలు ఓవర్ బర్డెన్ అయితే చేయలేరండి. ఏంటి ఏంజిల్, ఏంటి ఆ ప్లాన్? కర్మ కర్మ అనుభవిస్తున్నారండి ఆల్రెడీ. వాళ్ళు వేసిన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. వాళ్ళు డైరెక్ట్గా మీతో తగుకొద్దాం అనుకున్నారంట. మీరు ముందుకు వెళ్తున్నారని చూసి సహించలేక, మీరు చేస్తున్న పనులను వాళ్ళు చేయలేక, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మేము ఏం చేసిన నెగిటివ్ ఎనర్జీస్ వెయ్యి పని చేయక డైరెక్ట్గా మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారంటండి. వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి మొత్తానికి అనుకున్నారంట. కానీ ఏంజల్ అసలు ఏది జరగనివ్వలేదు, వాళ్ళు అనుకున్నది ఏది జరగనివ్వలేదండి. ఎస్ ట్రూ, అవును, కన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారండి, డబుల్ కన్ఫర్మేషన్. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా కిడ్స్, సిబిలింగ్స్ అండి, మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ అయితే పార్ట్నర్స్ ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట ఇద్దరిని. ఎదురు చూసారంట, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మాట్లాడుతున్నట్టుగా, డౌట్స్ అడుగుతున్నట్టుగా, లేదా ఏదో అడ్రస్ అడుగుతున్నట్టుగా మీతో మాట్లాడి మీతో తగువ పెట్టుకుందాం అనుకున్నారంట. తగువ పెట్టుకుని ఆ తగువలో ఇబ్బంది పెడదాం అనుకున్నారంట. బట్ కుదరలేదండి.
ఈ విధంగా ఆలోచించినందుకే ఏంజిల్ వారికి పనిష్మెంట్ ఇచ్చేశారు. వారి జీవితం తలకిందులు అయిపోయింది. మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకున్నారంట. దారి చూశారు, ప్లాన్ చేశారు, కావాలని చెప్పి అందరూ మీతో ఎలాగైనా సరే ఇంకా తగువ పెట్టుకొని ఇంకా అయిపోయింది అన్నట్టుగా చేయాలి అనుకున్నారంట. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతున్నారు, రోజు రోజుకి ఎదిగిపోతున్నారు, మీ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు, మీ ముందు వాళ్ళు ఎందుకు ఆనట్లేదు, అందుకని చెప్పి ఏదో ఒకటి క్రియేట్ చేసి అసలు మిస్ అవ్వకూడదు అని అనుకున్నారంటండి. ఏదో ఒకటి చేయాలి అనుకున్నారంట. 333 మీరు సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారండి. కంగ్రాచులేషన్స్. చిన్న విషయమో పెద్ద విషయమో జస్టిస్ సర్వ్డ్ మీ విషయంలో. చిన్న దాని దగ్గర నుంచి పెద్ద విషయం వరకు 333 డబుల్ కన్ఫర్మేషన్. వాళ్ళు మిమ్మల్ని ఏడిపిద్దాం అనుకున్నారు, బట్ హోమ్ పర్సన్ ఉన్నారు ఒకరు, ఇందులో ఇద్దరు ఉన్నారు హోమ్ పర్సన్. 10 10 10 3 టెన్లు అండి. జడ్జిమెంట్ 4 టెన్లు, నలుగురు 4 స్టెబిలిటీ కోసం 40 సంవత్సరాల వ్యక్తి ఉన్నాడు ఇందులో. Take as resonate. బాధ పెడదామని అనుకున్నారంట. బ్రదర్ ఫిగర్ ఉన్నారండి, యంగ్ పర్సన్. బ్రదర్ ఫిగర్ ఒకరు, ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళు ఒకరు, బ్యాలెన్స్ అయిపోతారు ఖచ్చితంగా మీరు లైఫ్లో. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే మిమ్మల్ని మీరు హ్యాండిల్ చేసుకోగలరు. అండ్ మీ చుట్టూ ఉన్న ఆరా అనేది ప్రొటెక్టెడ్ అండి. వాళ్ళ నెగిటివ్ వైబ్స్కి, ఎనర్జీస్కి అట్రాక్ట్ అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు రెచ్చిపోయినా సరే ఏంటి ఇల్లు అన్నట్టుగా మీరు జస్ట్ అలా పక్కకు తిరిగి వచ్చేస్తారు. అంత స్ట్రాంగ్ మీ ఆరా అనేది, మీ ఎనర్జీ అంత స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళదేదో ప్రాబ్లం ఉందిలే, వాళ్ళదేదో మిస్టేక్ ఉందిలే అనేసి, లేదా వాళ్ళు ఏదో కావాలని చేస్తున్నారు అని చెప్పి మీకు ఆ క్లారిటీ ఆఫ్ థాట్ అనేది సెకండ్స్లో వచ్చేస్తుంది. ఏంటి వీళ్ళు నన్ను అంటున్నారు అని చెప్పి మీరు అక్కడ ఆగిపోయి వాళ్ళతో తగుబెట్టి వాళ్ళ ప్లాన్ ప్రకారం మీరు వెళ్ళరు. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు సంథింగ్ ఏదో క్రియేట్ చేస్తున్నారు మీ వెనక అని. బట్ అది మీ దాకా మీ ఏంజల్స్ రానివ్వట్లేదు, రానివ్వరు కూడా. ఎందుకంటే మీరు మీ పని చేసుకుంటూ వెళ్తున్నారండి లైఫ్లో ముందుకి. మిమ్మల్ని ఆపడానికి పర్మిషన్ లేదు అసలు ఎవరికి. ఎస్, త్వరలోనే గుడ్ న్యూస్ కూడా వింటారండి. త్వరలోనే మీకు మనీ ఆఫర్ కూడా వస్తుంది. చాలామందికి జాబ్ ఆఫర్ కూడా వచ్చే అవకాశం ఉంది. పెడుతున్న పెట్టుబడులు లాభాలను చూస్తున్నారు. సో నిలబడగలం అన్న నమ్మకం, స్ట్రాంగ్ బేస్మెంట్ అనేది ఇప్పుడు వచ్చింది. మీ క్లారిటీ కూడా వచ్చింది. గతంలో కంటే కూడా ఇప్పుడు చాలా మెరుగ్గా ఉన్నారు. ఎస్, ఎవరైతే బ్యాక్ స్టాంప్ ప్లాన్ వేశారో మీ మీద, వాళ్ళు అనుకుంది జరగలేదండి. డబుల్ కన్ఫర్మేషన్, అనుకుంది జరగలేదు. 2 సార్లు అనుకున్నారంటే 2 సార్లు జరగలేదు. మీరు చేస్తున్న పనిని చూడలేక మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదని ఉక్రోషంతో చేద్దాం అనుకున్నారంట, మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారంట. ఆ విధంగా వాళ్ళు డబ్బులు సంపాదించుకొని సెటిల్ అయిపోదాం అనుకున్నారంట. మీ లైఫ్లో పాస్ట్ పర్సన్ ఉన్నారండి ఇందులో. Take as resonate. జస్టిస్ని మాత్రం ఏ రకంగా కూడా ఆపలేరండి వీళ్ళు.
జరిగే జస్టిస్ని ఆపడానికి అసలు వాళ్ళకి పర్మిషన్ కూడా లేదు. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనే చూద్దామండి. ఎస్, మీ లైఫ్లో పీస్ఫుల్ రిజల్యూషన్ కన్ఫామ్, పక్కా మీకు జస్టిస్ జరిగి తీరుతుందండి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. జస్టిస్ జస్టిస్, లీగల్ మ్యాటర్స్లో జస్టిస్ కన్ఫామ్. మీరు చేస్తున్న పనిలో మీకు న్యాయం కన్ఫామ్, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు ఎంతైతే ఎఫర్ట్ పెడుతున్నారో, ఎంతైతే న్యాయంగా ఉన్నారో దానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా మీకు వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి angels. Trust on the divine అండి. దేవుడి మీద నమ్మకాన్ని వదలొద్దు, ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లో మీరు చేస్తున్న పనినే చేసుకుంటూ వెళ్ళండి. నిరుత్సాహపడొద్దు, భయపడొద్దు, టెన్షన్ పడొద్దు. నిదానంగా మీ పని చేసుకోండి. ఫ్యూచర్ గురించి ఆలోచించుకోండి. మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. ఎవరైనా మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడానికి దాకా వస్తే డివైన్ చూసుకుంటారు. మీ దాకా అసలు అలాంటి ఎనర్జీ ఏది కనిపించట్లేదు. You are fully divinely guided and protected అండి. ఐదర్ అది మీ వాళ్ళు చేసిన పుణ్యం అయి ఉండొచ్చు, లేదా మీ పెళ్లి చేసుకుంటే మీ భార్య చేసిన పుణ్యం అయి ఉండొచ్చు, లేదా మీ తల్లిదండ్రులు ముత్తాతలు చేసిన పుణ్యం అయి ఉండొచ్చు. ఏదైతేనే మొత్తానికి మీరైతే ప్రొటెక్టెడ్, మీ పిల్లలు ప్రొటెక్టెడ్. ఒక రకంగా చెప్పాలంటే ఎస్, మీరు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు దేని గురించి, ఓకేనా? స్ట్రాంగ్గా ఉండండి, జాలీగా ఉండండి, మీకు నచ్చిన పని చేస్తూ సెల్ఫ్ కేర్ తీసుకుంటూ మూవ్ అవుతూ ఉండండి. వెనక్కి తిరిగి అస్సలు చూడొద్దు, ఓకేనా? మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పనిని చేసుకుంటూ ముందుకెళ్ళండి. మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా, దేని గురించి ఇన్ఫర్మేషన్ కావాల్సి వచ్చినా, ఏదైనా అవకాశం కావాల్సి వచ్చినా ఏంజల్స్ని అడగండి. దానికి తగ్గట్టుగా వర్క్ చేయడం మాత్రం మానొద్దు, ఓకేనా? మానవ ప్రయత్నమే ముందు. మీరు ఏదైనా సరే ప్రయత్నించండి, పర్లేదు. ప్రయత్నించకుండానే మాత్రం ఆశించకూడదు. ప్రయత్నించండి, ఒకటికి 2 సార్లు 3 సార్లు ప్రయత్నించండి, ఖచ్చితంగా ఏదో ఒకసారి అయ్యి తీరుతుంది. దానికి ఏంజల్ సపోర్ట్ ఖచ్చితంగా ఇస్తారు. మీ యొక్క ఎఫర్ట్ని బట్టే మీకు ఆపర్చునిటీస్ కూడా పెరుగుతాయి, ఓకేనా? Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.